హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. Bigg Boss రివ్యూతో అయితే నేను మీ ముందరకు వచ్చేసిన. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో November 22 ఏ వీడియోనైతే జరిగిందో ఫ్యామిలీ వీక్ ఎపిసోడ్, దాని గురించి అయితే మనం మాట్లాడుకోబోతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ తనుజ విషయంలో నాగసారి చేసింది తప్ప రైట్ అనేది మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నేను ఇప్పుడు కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నా. కళ్యాణ్ వాళ్ళ నాన్న గురించి, కళ్యాణ్ వాళ్ళ నాన్న మాట్లాడుకున్న మాటలైతే చెప్పొద్దురా సామి, సూపర్ అసలు. ఇన్ని సీజన్లలో ఏ తండ్రికి ఏ కొడుకు, ఏ కొడుకుకి ఏ తండ్రి ఇట్లాంటి డైలాగులు, ఇట్లాంటి అమేజింగ్ మాటలు అయితే చెప్పలేదు. నాకు తెలిసి జీవితంలో కూడా నేను తక్కువ ఇట్లాంటి జెన్యున్ మాటలు వినడం అయితే నాకు అనిపించిన ప్రకారం ఎలా ఉందంటే ఒక కృష్ణుడు అర్జున్కి బోధిస్తున్నంత రేంజ్లో ఉంది డైలాగులు. ఎంతమందికి నచ్చినాయో అంతమంది మీ కామెంట్ రూపంలో ఇక్కడ తెలియజేస్తారని నేను అనుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు గుర్తున్న కాడికి చెప్తా, నాకు అంతగా నేను మైండ్లో పెట్టుకోలేదు, కానీ డైలాగ్ మాత్రం మనసులో నిండిపోయినాయి, మైండ్లో మాత్రం లేవు కొన్ని డైలాగ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ 10 మందిని తొక్కేసినట్టు ఉండొద్దు నీ ఆట, 10 మంది కోసం నువ్వు ఆడుతున్నట్టుగా ఉండాలి అనేది ఒక మాట అయితే, కన్నీళ్ళు ఎప్పుడు ఊరికే అంటే అవి విలువైనవి, కన్నీళ్ళు విలువైనవి. ఆ ఒక్క చుక్క కింద పడితే ఆ చుక్క కింద పడడానికి కారణం ఉండాలి, ఖచ్చితంగా జెన్యున్గా కారణం ఉండాలి. ప్రతిదానికి కన్నీళ్ళు అనేది కింద పడడం కరెక్ట్ కాదు అని చెప్పిన ఒక పాయింట్. ఇంకొకటి, కప్పు శాశ్వతం కాదు, కప్పు శాశ్వతం కాదు అంటే నువ్వు చేసే ప్రయత్నం గొప్పది అని చెప్పి. డబ్బు శాశ్వతం కాదు, డబ్బు అంటే మనుషులు శాశ్వతం, మనుషుల ప్రేమలు శాశ్వతం. ఏం మాటలు రా సామి, నిజంగా చెప్తున్నా. ఈ డైలాగ్స్తోని ఇంత మంచి గొప్ప వాల్యూ ఉన్న వర్డ్స్తోని కళ్యాణ్ని ఇంకొక స్టేజ్, ఇంకొక మెట్టు ఎక్కించినట్టు అనిపించింది నాకు. ఆసమ్, నిజంగా సూపర్ అంటే సూపర్. ఈ మాటలు ఏ డైరెక్టర్ విన్నా ఖచ్చితంగా పర్మిషన్ తీసుకొని సినిమాలలో వేయకపోతారో మీరు చూడండి. ఎంత వాల్యూ ఉన్న వర్డ్స్లో ఒక్కొక్క వర్డ్కి ఒక్కొక్క ప్రాణం పెట్టినట్టుంది. ఆయన కష్టము ప్రతి అంటే ఆయన జీవితంలో అనిపించిన కష్టం మొత్తం ఆయన మాటలలో కనిపించింది. మనుషుల ప్రేమ ముఖ్యం, డబ్బు శాశ్వతం కాదని చెప్పి. ఇంకొకటి ఫస్ట్ ఫస్ట్ చెప్పింది, బ్రతికి చెడితే తప్పులేదు, చెడి బ్రతికితేనే దానికన్నా నరకం లేదు. బబ్బబ్బబ్బా, సూపర్! నాకైతే నిజంగా సూపర్ అనిపించిన డైలాగ్. ఎంతమందికి నచ్చినాయో మీ కామెంట్లో ఖచ్చితంగా తెలియజేస్తారని అనుకుంటున్నా. నాకు ఆయన కష్టం అంటే ఆయన ప్రతి కష్టం ఈ మాటలలో కనిపించింది. ఎంత కష్టపడితే, ఎంత జెన్యున్గా ఉంటే ఇట్లాంటి వాల్యూ ఉన్న వర్డ్స్ వస్తాయి.
కదా! నిజంగా చాలా గొప్పగా అనిపించినాయి. ఈ మాటలతోని ఇంకొక స్టెప్ ఎక్కిండు కళ్యాణ్. అంటే వాళ్ళ నాన్న ఇంకొక స్టెప్ ఎక్కించిండు ఇక్కడికి వచ్చి అని అనిపించింది. సూపర్ అంటే సూపర్ అనిపించింది. ఫైనల్లీ వాళ్ళ నాన్న అన్నాడు కదా, అంటే ఒక రోజు ఒక ముద్ద తినబెట్టింది లేదు, ఒక రోజు ఒక తృప్తిగా నా పక్కకు పడుకోబెట్టుకున్నది లేదు. మా కష్టము మేము అనుభవించిన అవన్నీ మా ఇద్దరి ప్రేమను అట్లా దూరం చేసినాయని చెప్పి చెప్పడం అయితే నిజంగా అంటే వాళ్ళు అనుభవించిన కష్టాలకు కళ్యాణ్ అంత సఫర్ అయిండు. కళ్యాణ్ విషయంలో అమ్మ ప్రేమకు నాన్న ప్రేమకు దూరం కావడానికి వాళ్ళ కష్టాలే కారణం. అంత కష్టపడ్డందుకు ఈ స్టేజ్లో ఇప్పుడు కళ్యాణ్ వాళ్ళ నాన్నని లక్ష్మణ్ రావు గారు వాళ్ళ అబ్బాయి కళ్యాణ్ కాదు, కళ్యాణ్ వాళ్ళ నాన్నగారే లక్ష్మణ్ రావు గారు అనే రేంజ్లా సూపర్ అనిపించింది నాకైతే. ఎంత అదృష్టం ఉండాలండి. అంటే తండ్రి ఇప్పుడు కొడుకుకు ప్రయోజకుడయ్యి తండ్రిని ఆ స్టేజ్లో ఉంచడం గొప్ప కాదు. కొడుకు ఆ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా తండ్రి తన మాటలతోని కొడుకుని ఇంకొక మెట్టెక్కిచ్చిండు చూడండి, అది అసలు సూపర్. నాకు అది ఇంకా పోవట్లేదు మైండ్లో నుంచి, మనసుల నుంచి. చాలా వరకు నేను చూస్తా ఉన్న ఇన్స్టాలో కూడా ట్రోల్ ఇవే డైలాగ్స్తోనే ట్రోల్ చేస్తుర్రు, ఎంత సూపర్ వాల్యూ వర్డ్స్ అని చెప్పి. ఇదే నిజంగా ఒక క్రేజీ హీరో వాళ్ళ ఫాదర్ అట్లా చెప్పుంటే ఆ డైలాగులు ఎంత ఫేమస్ అయ్యేటి కదా. ఏదైనా మిడిల్ క్లాస్ మనలాంటి మిడిల్ క్లాస్ మాటలకు కూడా వాల్యూ అంత లేదేమో, కానీ ఈ మాటలు నిజంగా చెప్తున్నా ఏదైనా సినిమాలో వాడితే మాత్రం డైలాగులకి అంటే ఈ సీన్స్ పర్టికులర్గా కొడుకు తండ్రి సీన్స్ కానీ ఇంకేమైనా ఇట్లాంటి ఎమోషనల్ సీన్స్ కానీ డైలాగులు వాడితే ఆ సినిమా ఆ డైలాగ్స్తోనే హిట్ అయిపోతుంది అనిపిస్తుంది. మంచి మీనింగ్ ఉంది ఆ మాటలల్లో. <coughs> నెక్స్ట్ వచ్చేసి మన భరణి సార్ వాళ్ళ మదర్ వచ్చిర్రు కదా, నాగబాబు గారు వచ్చిర్రు. ఆయన ఫస్ట్ వచ్చినప్పుడు గురువు గురువు అని అంటే నేను కూడా టీచర్ ఏమో, ఏదైనా స్కూల్ టీచర్ ఏమో, లేదనంటే ఏదైనా కాలేజ్ టీచర్ ఏమో, లేదు యాక్టింగ్ దగ్గర అంటే యాక్టింగ్ నేర్పిస్తున్నప్పుడు ఉంటారు కదా కొందరు, అట్లాంటి గురువులేమో అని అనుకున్నా. కానీ నాగబాబు గారు గురువు అని అనుకోలేదు. నాగబాబు గారి వల్లనే మార్పు వచ్చిందంట. నేను కూడా ఫస్ట్ స్టన్ అయినా, భరణి గారు ఏంది బాబోయ్ ఎంత కోపంగా ఉంటారు, చాలా అంటే మనం సీరియల్లో చూసిన భరణి గారు ఫస్ట్ చూసిన భరణి గారు కదా, నాకు అప్పుడే కొంచెం తెలుసు అంటే ఈయన ప్రతిదానికి కోపం ఉంటుంది, ప్రతిదానికి కోపడతాడు అట్లా అని తెలుసు. అట్లాంటి వ్యక్తి బిగ్ బాస్ హౌస్కి వస్తుండా అయిపోయినట్టే. అవతల అంటే ఎవరైతే కో కంటెస్టెంట్స్ ఉంటారో వాళ్ళ పని అయిపోయినట్టే, వాళ్ళ పని మటాష్ అనుకున్న ఆ టైంలో. కానీ ఎప్పుడైతే భరణి గారు వచ్చి బిగ్ బాస్ హౌస్లో తన గేమ్ చూపించినాక ఏంది ఈయన ఇంత సాఫ్ట్గా ఉండడం ఏంది, ఈయన ఇట్లున్నాడేంది అని అన్న రేంజ్లో అనిపించింది నాకు ఆయన చూసినాక. అంటే వీళ్ళ వల్లనే ఈ మార్పు వచ్చిందని చెప్పేసి క్లియర్గా చెప్పిండు. నాకు ఒక్క దగ్గర క్లాప్స్ కొట్టాలనిపించింది. ఎక్కడ తెలుసా, ఒక మనిషికి ఇచ్చిన మాట కోసం అంత కట్టుబడి ఉండి తన తన ఒరిజినల్ అంటే ఏదైతే కోపాన్ని ఉందో అదంతా అణుచుకొని నిజంగానే సాధు జంతువులాగా కళ్యాణ్ మన నాగబాబు గారు అన్నారు కదా, సాధు జంతువులాగా మారిపోవడం అనేది నిజంగా నాకైతే ఆశ్చర్యమే. అంత అంటే ఒక మాటకి అంత ఇంపార్టెంట్ ఉంది అనే విషయంలో అని చెప్పేసి. కొందరు ఉంటారు ఆ మాట ఇచ్చినా సరే అది వదిలేస్తారు, గంగలా కలిసిపోయి మనమేందులే ఆ టైంలో అప్పుడు మొక్కుబడి ఇచ్చినాము అన్న రేంజ్లో ఉంటారు. కానీ నిజంగా భరణి గారు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఈ విషయంలో. అంటే మాటకి ఇచ్చిన నాగబాబు గారు ఇచ్చిన మాట కోసం తను నిజంగానే కట్టుబడి ఉన్నాడు. ఇక్కడ ఎంత ఈయన మధ్యలో అంటే వీళ్ళిద్దరి మధ్యలో ఎంత ఇదైనా సరే తనుజ దివ్యతోని నాగబాబు సారీ భరణి గారికి ఎంత ఇబ్బంది వచ్చినా సరే నాగబాబు గారికి ఇచ్చిన మాట కోసం కట్టుబడి ఉండి అసలు డైలాగ్సే ఇక్కడ మాట్లాడట్లేదు, ఎక్కడ చిన్న హట్టింగ్ కూడా మాట్లాడట్లేదు. సూపర్ అనిపించింది నాకు. తర్వాత తనుజని మన్మరాలు అని అన్నది చూడండి, ఆ టైంలో ఆ విషయంలో కూడా అంటే భరణికి తనుజకి క్లోజ్ ఉన్న ప్రాబ్లం లేదు ఫ్యామిలీ పరంగా, కానీ బయట కూడా చాలా వరకు భరణి తనుజ బాండింగ్ సూపర్ ఉందనే చెప్తారు. ఎక్కడైతే దివ్యతో వచ్చిందో అక్కడనే ప్రాబ్లం అవుతుంది. నిన్న భరణి సార్ వాళ్ళ మదర్ కూడా అదే చెప్పారు, నా కొడుకు గేమ్ నా కొడుకును ఆడని, తన గేమ్ తను చూసుకొని తనను వదిలే అని చెప్పి ఇంత మంచిగా మాట్లాడినాక కూడా మళ్ళీ సేమ్ అదే రిపీట్ చేసినట్టు అనిపించింది నాకు. దివ్య చెప్పిన 5 నిమిషాలు పట్టలేదు, బ్రేక్ ఇవ్వగానే పోయి ఏడ్చుకుంటూ కూర్చుంది. మీ మదర్ అలా అంటారా అని. పెద్ద ఆవిడ, ఆమెకు అనిపించింది ఏదో అన్నది, వదిలేయచ్చు కదా. అవిటిని తీసుకొని తవ్వుకోవడం వల్ల నీకే కదా ప్రాబ్లం అవుతుంది. అలాంటప్పుడు మరి నువ్వెందుకు అసలు కొంచెం కూడా ఆలోచించకుండా అట్లాంటి మాటలు? ఇవే మరి ఫాల్ట్ అంటే. మొన్న బిడ్డ వాళ్ళ కూతురు వచ్చి చెప్పింది, భరణి గారు వాళ్ళ కూతురు వచ్చి చెప్పినప్పుడు కూడా సేమ్ అట్లనే చేసినా పట్టించుకోలేదు. ఇప్పుడు అంత పెద్ద ఆవిడ, ఆమె చెప్పినప్పుడన్నా వినాలి కదా ఒక మాట. ఇప్పుడు కూడా సేమ్ అదే సిచ్యువేషన్లో మారిపోతుంది. అసలు ఏం చేద్దాం అనుకుంటుందో దివ్య నాకు అర్థమైతలేదు. ఇంకొకటి అసలు ఇంకో దరిద్రం ఏంటంటే ఎలిమినేషన్ అయిపోయినాక కూడా మళ్ళీ టీఆర్పీ రేటింగ్ కోసము తనుజ దివ్య కొట్లాట బాగుంటుందనే రేంజ్లో, అంటే మొన్న వాళ్ళిద్దరు కొట్లాటనే కదా హైప్ పెంచింది ఒక టైంలో, ఏమంటారు ఆ ఛానల్కి, ఆ ప్రోగ్రామ్కి. అందుకని చెప్పేసి ఎలిమినేషనే క్యాన్సిల్ అయిపోయింది. మేబీ ఎలిమినేషన్స్ కూడా లేవు, ఎవరు ఎలిమినేట్ అవ్వలేదు. ఈసారి ఎలిమినేషన్ లేదు. ఇదో షాకింగ్ ట్విస్ట్ మళ్ళీ. ఈ 900 ఇంకెన్ని రోజులు ఇట్లా చేస్తారో అర్థమైతలేదు. ఈసారి ఎలిమినేషన్ అనేది లేదు.
ఎవరు ఎలిమినేట్ అవ్వట్లేదు అని మనకైతే ఇప్పటివరకు న్యూస్ ఉంది. ఇన్ కేస్ ఏదైనా అప్డేట్ వస్తే మాత్రం మంచి ముందే చెప్తా. కానీ నిన్న దివ్య ఎలిమినేట్ అయిన వరకు నిజమే, కానీ తర్వాత ట్విస్ట్ ఏంటంటే ఎలిమినేషన్ దివ్యని తీసుకోలేదు. దివ్య ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోనే ఉంది. కారణం ఓన్లీ టీఆర్పీ రేటింగు, దివ్యకు తనుజకు పడకపోవడము, వాళ్ళిద్దరి గొడవలు, దానివల్ల ఏమంటారు ప్రోగ్రామ్కి పెరుగుతున్న హైప్ కారణంగానే క్లియర్ కట్గా దివ్యను హౌస్లో ఉంచిర్రు. నాకు దీంట్లో ఒకటి అర్థం కానిది ఏంటంటే, ఈ మాత్రం దానికి ఇంతగానము ఓటింగ్లు వేసి జనాలను ఇంత ఓట్లేయండి ఓట్లేయండి అనుకుంటూ ప్రతిసారి యాడ్లో వచ్చినప్పుడల్లా ఓట్లేయమని చెప్పి ఇది చేసి ఓటింగ్ వేసినాక కూడా వాళ్ళకి అన్యాయమే కదా. ఇప్పుడు ఇంతగానం ఓట్లేసి చేసినాక మీరు ఎలిమినేషన్ చేయకపోతే అది వేస్టే కదా. ఆ మాత్రం దానికి ఎందుకు, మీ ఇష్టం ఉన్నట్టే చేసుకోవచ్చు కదా. బిగ్ బాస్ హౌస్ బిగ్ బాస్కి నచ్చినట్టుగానే ఎలిమినేషన్లు నామినేషన్లు అవన్నీ మరి ఆయనకు నచ్చినట్టే చేసుకోవచ్చు కదా. అంటే దివ్య వెళ్తుందనేసరికి తీసేసినట్టు అనిపించింది నాకు. ఇంకో వేరే ఆ ప్లేస్లో వేరే సంజన కానీ ఇంకెవరన్నా ఉంటే పంపిస్తుండేనేమో మేబీ. ఎంతమందికి నచ్చలేదు ఇట్లా అంటే, మనం ఓట్లు వేసినాక కూడా మన ఓటింగ్ని కాదని బిగ్ బాస్ హౌస్లో దివ్యాని ఉంచడం, అంటే ఎలిమినేట్ అవ్వడానికి దివ్యానే ఉంది కాబట్టి దివ్యాని ఉంచడం ఎంతమందికి కరెక్ట్ అనిపించలేదో ఖచ్చితంగా మీ కామెంట్లో తెలియజేయండి. ఇంకా భరణి సార్ వాళ్ళ ఫ్యామిలీ అయితే, అంటే మ్యాక్సిమం నిన్న వచ్చిన 3 మెంబర్స్ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరూ మన ఇమ్ము వాళ్ళ ఫ్యామిలీ కానీ, తర్వాత భరణి సార్ వాళ్ళ ఫ్యామిలీ కానీ, తర్వాత దివ్య వాళ్ళ ఫ్యామిలీ కానీ, కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ కానీ, మ్యాక్సిమం నలుగురు వచ్చిన నలుగురు ఫ్యామిలీలో టాప్లో తనుజ ఉంది. టాప్ 1, 2 తనుజ కంపల్సరీ ఉంది. హైలైట్ ఏంటంటే దివ్య వాళ్ళ తాత వచ్చిర్రు కదా, దివ్య వాళ్ళ తాత వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు వచ్చినప్పుడు దివ్యాని ఫస్ట్లో అసలు ఎవరైనా వాళ్ళ పిల్లని ఫస్ట్లో పెట్టుకోవాలి, కానీ దివ్య వాళ్ళ తాత జెన్యూన్గా అనిపించినాడు, సూపర్ అనిపించింది నాకైతే. ఎక్కడానంటే వాళ్ళ మన్మరాలను అసలు తీసేసిండు, ఫస్ట్ ఇమ్ముని పెట్టిండు, నెక్స్ట్ తనుజని పెట్టిండు. టాప్ 5లో లాస్ట్కి తాత నేను కూడా ఉన్నా, నన్ను మర్చిపోయినావా, నన్ను పెట్టు పెట్టు అన్నప్పుడు లాస్ట్లో దివ్యాని పెట్టిండు. అది లాస్ట్కి ఇంకా అడిగింది కదా అని చెప్పి పెట్టినట్టు అనిపించింది నాకైతే. ఫస్ట్ నుంచి వీళ్ళనే భరణిని, ఇమ్ముని, మ్యాక్సిమం ఇమ్ముకి తనుజాకి ఎక్కువ వచ్చినాయి టాప్ 5లో. వాళ్ళ తాత కూడా జెన్యున్గా అంటే ఎవరైతే టాప్లో ఉన్నారో వాళ్ళనే పెట్టినట్టు అనిపించింది. అది లాస్ట్కి అడిగింది కదా అని చెప్పి దివ్యాని 5thలో పెట్టినా అక్కడ కూడా అసలు దివ్య ఉండదు క్లియర్ కట్గా. మీరేమంటారు ఈ విషయంలో? ఎంతమంది అరే సూపర్ చేసిండ్రా వీళ్ళ తాత అనిపించిందో ఖచ్చితంగా మీకు కామెంట్లు చేయండి. ఇంకొకటి <clears throat> ఈడ మెయిన్ ఇమ్ముకి వాళ్ళ ఫ్యామిలీ తరపున కానీ లేకపోతే కమీడియన్స్ తరపున కానీ ఎవరన్నా వచ్చి హింట్లు ఇచ్చి పోవడం అయితే నిజంగా దారుణం అంటే దారుణం. అప్పుడు ఒకసారి హైపరాది గారు వచ్చిర్రు. హైపరాది వచ్చినప్పుడు హింట్ ఇచ్చిపోయిండు లేడీ క్యాప్టెన్ అవుతుందని. ఆ మూమెంట్ను దొరకబట్టుకొని ఇక మనోడైతే ప్రతిసారి తనుజని టార్గెట్ చేసిండు. ప్రతిసారి మళ్ళీ సేమ్ టు సేమ్ రిపీట్ అయింది. అవినాష్ వచ్చిండు, అవినాష్ వచ్చి సేమ్ హింట్స్ ఇచ్చిండు. టాప్లో వీళ్ళున్నారా చూసుకో, ఎవరితో పోటీ పడాలో చూసుకో, నీకు ఎవరితో పోటీ పడితే నువ్వు ముందుకెళ్తావు చూసుకో, ఇట్లాంటి డైలాగులు కొట్టిండు. కథం క్లియర్ అర్థమైంది, టాప్లో వీళ్ళు ఉన్నారు, ఓహో నా వెనకాల వీళ్ళు ఉన్నారు అనని. అంటే నేను ఎవరికి పోటీ ఉండాలి? తనుజాకి. మెయిన్ తనుజ, కళ్యాణ్, వీళ్ళని క్లియర్గా చూసుకోమన్నట్టుగా చెప్పినట్టు అనిపించింది. ఇంకా నెక్స్ట్ మళ్ళీ టార్గెట్ మొదలవుతుంది. ఇమ్ముకి పర్సనల్గా వీళ్ళు అందించే ప్రతిసారి అందించిన ఒక హింట్స్ వల్లనే తనుజాని టార్గెట్ చేస్తున్నాడు. క్లియర్గా తనుజాని టార్గెట్ చేయడానికి రీజన్స్ ఇవే. వాళ్ళు వచ్చి హింట్లు ఇవ్వడము, తనుజాని టార్గెట్ చేయడం, ఇదే జరుగుతుంది. ఇప్పుడు చూడండి నెక్స్ట్ గేమ్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇమ్ము టార్గెట్ తనుజ, ఇమ్ము టార్గెట్ తనుజ. క్లియర్గా అర్థమవుతుంది మీకు సేఫ్ గేమర్ అని చెప్పి. ఎక్కడైతే వాళ్ళు హింట్లు ఇచ్చి పోతుర్రో ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాడు. ఈసారి కూడా ఇదే జరుగుతుందని నాకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా చూడాలి గేమ్ పరంగా ఇంకెంత ఇది చేస్తారో అనేది. ఇంకొకటి, నిన్న నాగ్ సార్ చెప్పిన మాటలు నేను కామెంట్లో అడిగితే చాలామంది అన్నారు, అవును నాగ్ సార్ అంటే అక్కడ దివ్య తప్పు ఉందని మనకు క్లియర్గా తెలిసింది. క్లియర్గా ఉంది కదా దివ్య తప్పు, దివ్యకు నచ్చడం లేదని చెప్పింది నాగ్ సారే కదా. కొందరు ఏమని పెట్టురంటే దివ్య మన నాగ్ సార్ వాళ్ళకి రిలేషన్ అవుతుందని చెప్పి, అంటే వాళ్ళ నాన్నగారు వీళ్ళ నాన్నగారు ఆ టైంలో క్లోజు ఫ్రెండ్స్ అవ్వడం వల్ల దివ్యాని ఎక్కువ మాటలు అనలేకపోతుండు అని అంటే అది కరెక్ట్ కాదు కదా. ఏదున్నా సరే ఓపెన్గా ఇంతమంది ముందు చెప్పాలి కదా. ఇప్పుడు తల పొగరు కళ్ళు నెత్తికెక్కినాయి అని చెప్పి తనుజని మాట్లాడిన మాటలు ఎంత అనీజీగా ఉన్నాయి. ఒక అమ్మాయిని అంత ఇదిగా మాట్లాడింది కదా. మరి అదే విషయంలో దివ్య కూడా తప్పు చేసింది కదా. దివ్యని ఎందుకు మాట్లాడలేదు? ఓ అని పిలిచిన మాటలు అసలు కనీసం గుర్తు కూడా చేయలేదు అందులో. భరణి సార్ని ఓ అని పిలవలేదా? ఏ ఏ అని పిలవలేదా? ఆ మాటలు ఎందుకు గుర్తు చేయలేదు? అట్లాంటి మాటలు మాట్లాడొచ్చా మరి? తనుజనైతే ఈజీగా తలపోగరు కళ్ళు నెత్తికెక్కిన మాటలు మాట్లాడినప్పుడు మరి అట్లాంటి మాటలు మాట్లాడిన దివ్యని ఎందుకు అనలేదు? దివ్య అక్కడ రాంగే చేసింది కదా, రైట్ ఏమన్నా అనిపించిందా? తనుజ తప్పుంది ఒప్పుకుంటా, కానీ దివ్య తప్పు కూడా ఉంది కదా. మరి దివ్యని అన్ని మాటలు ఎందుకు అనలేదు? దివ్యాన్ని ఎందుకు అంత హార్ష్గా మాట్లాడలేదు? తనుజని మాట్లాడడానికి కారణం ఏముంది?
ఈ విషయంలో నాకు నిజంగా క్లియర్గా లేదు. అంటే తనుజని ఆ రీజన్తో అనడానికి కారణం ఏముంది, అదే ప్లేస్లో మరి దివ్యని అనడానికి కారణం లేదు. ఖచ్చితంగా మీరైతే ఎందుకు దివ్యని అనలేకపోయిండు, తనుజని మాత్రమే అంత హార్ష్గా మాట్లాడడానికి కారణం ఏంటని మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. భరణి సార్ వాళ్ళ అమ్మగారు చెప్పినాక కూడా దివ్యలో మార్పు రాలేదు అని మీకు అనిపించిందా? అనిపిస్తే కామెంట్ చేయండి. నాకైతే క్లియర్ కట్గా తెలిసింది మార్పు రాలేదు. ఎవరిని చెప్పినా తను మారేలా లేదు. తన డెసిషన్ తను తీసుకుంటుంది. అంటే తన ఓన్ డెసిషన్ తను తీసుకుంటే ఓకే, కానీ భరణి సార్ విషయంలో ఇంకా మార్పు రాకపోతే కష్టం. అంత పెద్దవాడు చెప్పినాక కూడా వినకపోతే అది మచ్చనే. అది ఇప్పుడే కాదు, లైఫ్ లాంగ్ మచ్చనే. ఎందుకంటే అంత పెద్దవాడు అంత పెద్ద షోలో నీకు ఒక మాట చెప్పినా నువ్వు మార్పు రాలేదు, నువ్వు ఎట్లాంటి దానివి అనేది క్లియర్గా బయట కూడా తెలుస్తుంది అని నా ఒపీనియన్. మీరు ఈ విషయంలో ఎంతవరకు జెన్యున్గా ఆన్సర్ ఇవ్వగలరు? మీ ఆన్సర్ని అయితే నాకు ఖచ్చితంగా కావాలి. మీ సపోర్ట్తోనే. అంటే నేను ఇచ్చే రివ్యూలో నాకు 50% క్లారిటీ ఉన్నా సరే నేను అది క్లారిటీ చెప్తున్నా. నాకు కొంచెం అటు ఇటుగా డౌట్ ఉన్న విషయాలనే మీ దగ్గర దాకా తీసుకొస్తున్నా. నాకు నిన్న నిజంగానే తనుజ విషయంలో నాకు సార్ తిట్టిన మాటలు కరెక్ట్ అనిపించలేదు. అంటే తనుజని తిట్టడం ఓకే ఓకే, తల పొగరు కళ్ళు నెత్తికెక్కిన మాట తిట్టినప్పుడు అక్కడ అవతల వ్యక్తి కూడా అవే మాటలు అట్లాంటి మాటలు మాట్లాడినప్పుడు అవతల వ్యక్తికి అంత హార్ష్గా రాకపోవడానికి కారణం ఏముందనేది నాకు క్లియర్గా తెలియలేదు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా. దీనికైతే మీరు రిప్లై ఖచ్చితంగా కావాలి. నెక్స్ట్ ప్రోమో వీడియో, మన తనుజ వాళ్ళ అమ్మగారు, అంటే సీరియల్ అమ్మగారు, సీరియల్ యాక్టింగ్ కాదు, వాళ్ళ రియల్ బాండింగ్ అంత ఉంటుంది. నిజంగానే అమ్మలాగా అనిపిస్తుంది. అట్లాంటి బాండింగ్ వాళ్ళ అమ్మను వాళ్ళ లవ్ ఎవరైతే ఉన్నారో ఆ వీడియో, ఆ ప్రోమోలు ఇంకా చాలా ఉన్నాయి విషయాలు తెలుసుకోవడానికి. నెక్స్ట్ వీడియోలతో మళ్ళీ ఆ ముచ్చట్లయితే తీసుకొస్తా. ఇప్పుడైతే ఈ వీడియోని ఖచ్చితంగా మీకు అనిపించిన జెన్యూన్ ఆన్సర్ కామెంట్లు అయితే రావాలి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. BHNR channel please subscribe, like, share, comment. Kalyan వాళ్ళ నాన్న మాటలు ఎంతమంది నచ్చినాయో మీ కామెంట్లో నాకు మీ లైక్లతోనే నాకు తెలుస్తుంది. Bye bye.